అందరికీ లాసలాం. నా పేరు ఇబ్రహీం నిర్గుణ్. నా రెండవ కవితా సంపుటి బహిరంగ ప్రకటన లోంచి మీకు ఒక కవిత చదివి వినిపిస్తాను. Be careful with mango. Gulal చల్లుకోవడంతో వాళ్ళు యుద్ధం ముగిసిందని చెప్పారు. యుద్ధనాంతర పరిణామాల గురించి వాళ్ళకేమీ చెప్పలేదు. ఎండిన డొక్కల ఆకలి ఎజెండా ఎవరూ చర్చకు తేలేదు. ఉరివేయబడ్డ మామిడి పండు నిషిద్ధ ఫలమని ఎక్కడా ప్రకటన కూడా చేయలేదు. ఫాసిజాన్ని నోస్తాల్జియాలోకి ప్రమోట్ చేస్తూ ఏరియల్ బాంబింగ్కు యుద్ధమని ప్రస్తావించకుండా శకటాల్ని దేహాల మైదానాల మీద కవాతు సిద్ధం చేయమని చెప్పారు. నాజీల ఎత్తుల సరిహద్దు రేఖల్ని హోలోకాస్ట్ చేస్తూ కొత్తగా న్యూరంబెర్గ్లు గ్రాఫిక్ మౌఢ్యాన్ని, దేశపు ముఖ చిత్రాన్ని ఐకాన్ 3Dలో నల్లకళ్ళ అద్దాల మాటున క్యారికేచర్ గుట్టుచప్పుడు కాకుండా పూటగడవని బతుకుల్లోకో చెదిరిన రేఖల్లోకో వంపుతుంది. కళ్లకు కనికట్టు కట్టి సంస్కృతిని వాళ్ళ భుజాన మోస్తున్నట్టు నిన్నొక స్కేప్ గోట్లా జైటల్స్ని నీ ఆచారాల చుట్టూ మోహరించి నీలో నువ్వే, నీకు నువ్వే అలజడికి కారణమని, ప్రపంచానికి నీ మూలాలు యుద్ధాన్ని ఉసుగొల్పేవని, వాడి దేశభక్తి అనుమానాల నీలి నిఘాలో నువ్వు దేశద్రోహివని ధృవీకరించబడ్డాక, నీ ఎంగిలి చేతి వాసన పసిగట్టే జాగిలాలు రైక్ మార్షల్ హార్మన్ గోరింగ్లా నీ నీడల్ని కూడా తుడిచిపెట్టమని ఆదేశం ప్రకటిస్తాయి. మీ రాజ్యాధికారానికి ఎదురు నిలిచిన కారంచేడు, చుండూరు, కోరేగాం నెత్తురు ఎరువును చేసిన ఈ దేశం నడిబొడ్డున ఏనోటా ప్రకటించబడదు. కోటేషు, మధు, మధుకర్లను మా వెలివాడల వెన్నుముకలిర్చి మా బతుకుల ఏడుపులెవడు ఎవడు చూసిండో, మా బతుకుల ఏడుపులు ఎవడు చూసిండో ముందుకొచ్చి నేనేనని నిలబడ్డట్టు చరిత్ర చెప్పదు. ఇప్పుడు నా దేశంలో డెమోక్రసీ ఉత్తమాట. ఇప్పుడు నా దేశంలో డెమోక్రసీ ఉత్తమాట. సెక్యులరిజం అనేది మేనిఫెస్టోకి ముందు మాట. సెక్యులరిజం అనేది మేనిఫెస్టోకి ముందు మాట. ఆయుధం చేస్తున్న గలాట, సరిహద్దుల్లో పచ్చి నెత్తుటి ఆలాపన, ఫైనల్గా మారణహోమం, అజా సూత్రం, ఇదంతా వ్యాపారం. ఆయుధం చేస్తున్న గలాట, సరిహద్దుల్లో పచ్చి నెత్తుటి ఆలాపన, ఫైనల్గా మారణహోమం, అజా సూత్రం, ఇదంతా వ్యాపారం. ఒరే సీను, మామిడి పండు కూడా మారణాయుధమే.
అది కూడా కులమతాల కలగంటుందిరా. నీ కులం పేరుతో మామిడి పండు పుట్టలేదు ఇంకా. అది నిషిద్ధ ఫలం, ఆకలిస్తుందని ఆరగించకు. అది నిషిద్ధ ఫలం, ఆకలిస్తుందని ఆరగించకు. కడుపులో కత్తులై మొలుస్తుందని ఎవడు నీతో మాట వరుస కూడా చెప్పడు. Be careful with mango. Thank you.